వైసీపీలో అధికారంలో ఉన్నప్పుడు, అలాగే వైసీపీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే వైసీపీలో కీలక పాత్ర పోషిస్తున్నది సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఒక రకంగా కర్త కర్మ క్రియ అన్నింటికీ ఆయన అనేది. అయితే ఇప్పుడు ఈ వెన్నుపోటు దినం ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా ఆ క్రెడిట్ అంతా సజ్జల ఖాతాలోకే వెళ్తుంది అనేది ఇక్కడ ప్రధానంగా వైసీపీలో రేజ్ అవుతున్న పాయింట్. ప్రధానంగా విపక్షంలోకి వచ్చి ఏడాది అయిన తర్వాత చేపట్టిన ఒక భారీ కార్యక్రమం విజయవంతం చేయడానికి సజ్జలకు ఆ బాధ్యతనైతే అప్పచెప్పారట జగన్మోహన్ రెడ్డి గారు. ఈ నేపథ్యంలో ఆయన పిలుపునిచ్చారు రాష్ట్ర వ్యాప్తంగా. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతుంది, అలాగే ప్రతిపక్షంలోకి వైసీపీ వచ్చి కూడా ఏడాది అవుతుంది. ఒక రకంగా తమ ఓటమికి ప్రధానంగా కూటమి పార్టీ నేతలు ఇచ్చిన బూటకపు హామీలే కారణమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు విమర్శిస్తున్నారు. తనకంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కూటమి పార్టీలు ఏడాది అవుతున్న హామీలు అమలు చేయలేదని విమర్శిస్తున్నారు. ప్రజలను నమ్మించి మోసం చేయడంతో పాటు వెన్నుపోటు పొడిచారని ఆక్షేపిస్తూ కూటమి గెలిచిన జూన్ నాలుగుని వెన్నుపోటు దినంగా భావిస్తూ ఆందోళన చేపట్టారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఆందోళన కార్యక్రమాలు విజయవంతం చేసే దిశగా రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జలకు ఆ బాధ్యత చెప్పారు. అయితే Jagan గ్రామ మండల స్థాయి నుంచి కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరై ఆందోళన కార్యక్రమాలను సక్సెస్ చేయాలని కోరుతూ కూడా సజ్జల టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మొత్తం కార్యకర్తలందరినీ ఒకే తాటి మీద తీసుకొచ్చారు. కాకపోతే సక్సెస్ అయితే కనుక ఖచ్చితంగా అది సజ్జల ఖాతాలోనే పడుతుంది అనేది వైసీపీ ఆ సక్సెస్ ఇప్పుడు సజ్జల ఖాతాలో వేస్తారా వెన్నుపోటు దినం. కాకపోతే భారీగా వచ్చారు ఎక్కడికక్కడ. కానీ కొన్ని చోట్ల మాత్రం ఇంకా గ్రామ స్థాయిలో కమిటీలు అది పూర్తిగా వెయ్యలేని నేపథ్యంలో కొన్ని చోట్ల కాస్తంత పేలవంగా ఉంది అనేది, పూర్తిగా బయటికి రాలేదు అనేది. కాకపోతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రతి మండల జిల్లా కేంద్రాల్లో మాత్రం ఆందోళన నిర్వహించడంలో సక్సెస్ అయ్యారు సజ్జల, మొత్తం అందరినీ రోడ్డు మీదకి పిలిచి అనేది. ఈ ఖాతా ఈ సక్సెస్ మాత్రం సజ్జల ఖాతాలోనే పడుతుంది అనే వాళ్ళు కూడా లేకపోలేదు.